ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం. ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం. నిన్ను మరచి ఓ సాయి మేముండలేము, ఒక్క క్షణం నీ స్మరణ మేమరువబోము. ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం. నీ సన్నిధి చేరిన వేళ నిండును మనసు, నీ పదములు తాకిన చాలు తొలగును పాపం. నీ సన్నిధి చేరిన వేళ నిండును మనసు, నీ పదములు తాకిన చాలు తొలగును పాపం. నీ సేవ చేసి నీ భజన చేసి నీ పాటకు పల్లవి నేనై పాడనా పాడనా పాడనా. ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం. సాయిని నమ్మిన చాలు కలుగును శాంతి, నీ మందిరమందున ఉంటే తొలగును భ్రాంతి. సాయిని నమ్మిన చాలు కలుగును శాంతి, నీ మందిరమందున ఉంటే తొలగును భ్రాంతి. నీ శరణు కోరి నీ దరిని చేరి నీ పూజకు పువ్వును నేనై చేరనా చేరనా చేరనా. ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం. నీ దీవెనలుంటే చాలు బ్రతుకే స్వర్గం, నీ దీక్షను బూనిన వారి జన్మమే ధన్యం. నీ దీవెనలుంటే చాలు బ్రతుకే స్వర్గం, నీ దీక్షను బూనిన వారి జన్మమే ధన్యం. నీ తోడు ఉంటే నీ ప్రేమ ఉంటే నీ వాకిట దివ్యను నేనై వెలగనా వెలగనా వెలగనా.
ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం. నిన్ను మరచి ఓ సాయి మేముండలేము, ఒక్క క్షణం నీ స్మరణ మేమరువబోము. ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం. ఎన్నెన్నో జన్మల పుణ్యం సాయి సేవ, ఎన్నటికీ మరువని నామం సాయి నామం.